ఇది ప్రభుత్వం చేసిన తప్పు.
ఇది ప్రభుత్వ హత్యలుగానే భావిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
ఇది ప్రభుత్వం చేసిన హత్యలు.
తిరుపతి తొక్కిసలాట మరణాలు ప్రభుత్వ హత్యలైతే, మరి వైసీపీ హయాంలో కచ్చులూరు బోటు ప్రమాదం వల్ల ముప్పై తొమ్మిది మంది, అన్నమయ్య ప్రాజెక్టు తెగి ముప్పై మూడు మంది, విశాఖ ఎల్జీ పాలిమర్స్ లీక్ అయి పదమూడు మంది, జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం వల్ల ఇరవై ఏడు మంది, రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ దొరక్క నూట పన్నెండు మంది, రైతుల ఆత్మహత్యలు నాలుగు వేల మంది, యువత ఆత్మహత్యలు ఇరవై ఒక్క వేలు, కల్తీ మద్యం శానిటైజర్ తాగడం వల్ల ముప్పై వేల మంది, ఇంకా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల మరణాలు ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు మంది. ఇవన్నీ వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో సంభవించిన మరణాలు. ఆ చావులకు బాధ్యులు ఎవరు? బాధ్యత ఎవరు వహిస్తారు? ఆ బాధితులకు ఎక్స్గ్రేస్ ఎంత ఇచ్చారు? ఇవి కాదా ప్రభుత్వ హత్యలు? These are all not accidental, it's all happen because of your negligence. ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయ్ హత్యకు గురైనప్పుడు వాళ్ళ అధికారంలో ఉండి కూడా ఆ చావును ఎందుకు ఇంత ఆర్భాటం చేయలేదు? సొంత చెల్లి సునీత పక్కన ఎందుకు నిలబడలేదు? ఆ హత్యకి ఇంకా ఎందుకు న్యాయం జరగలేదు?